హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Ramya recipes vlogs. ఈరోజు రెసిపీ వచ్చేసి crispy corn recipe అండి. చాలా టేస్టీగా ఉంటుంది, తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ సీజన్లో స్వీట్ కార్న్ దొరుకుతాయి కాబట్టి మనకి ఎప్పుడు నచ్చితే అప్పుడు ఈ విధంగా చేసుకొని తింటే చాలా బాగుంటుంది. దీనికోసం ముందుగా స్టవ్ పైన 1 లీటర్ వాటర్ని మరిగించుకోవాలి. వాటర్ మరిగిన తర్వాత 2 కప్పుల స్వీట్ కార్న్ని వేసుకోవాలి. ఇవి ఎక్కువగా ఉడకాల్సిన పని లేదండి, లైట్గా ఉబ్బితే సరిపోతుంది. ఒక 5 నిమిషాలు ఇలా బాయిల్ చేసుకుంటే సరిపోతుంది. 5 నిమిషాల తర్వాత ఒక స్ట్రైనర్ పెట్టుకొని స్ట్రైనర్లో వేసుకోవాలి. వాటర్ ఏమైనా ఉంటే కింద బౌల్లోకి దిగిపోతాయి. ఇవి తడి లేకుండా చూసుకోవాలి. వాటర్ అన్నీ కిందకి దిగిపోతాయి కాబట్టి ఇవి డ్రైగా అయిపోతాయి. ఇలాంటి స్ట్రైనర్లో వేసుకోండి. ఇలా డ్రై అయిపోయిన తర్వాత ఒక పెద్ద బౌల్ తీసుకొని బౌల్లోకి వేసుకోవాలి. ఇవి పూర్తిగా చల్లారిపోవాలండి. పూర్తిగా చల్లారిన తర్వాత మనం ఈ ఫ్లోర్స్ అన్నీ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 2 టేబుల్ స్పూన్లు కార్న్ ఫ్లోరు, 1 టేబుల్ స్పూన్ బియ్యం పిండి వేసుకోవాలి. అలాగే హాఫ్ టీ స్పూన్ మిరియాల పౌడర్, హాఫ్ టీ స్పూన్ salt వేయాలి. ఇవన్నీ వేసిన తర్వాత ఒకసారి స్పూన్తో బాగా మిక్స్ చేసుకోవాలి. స్వీట్ కార్న్ అనేది పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే మనం ఇవన్నీ వేసుకొని కలుపుకోవాలండి. లేదంటే ఎంత పిండి వేసినా సరిపోదు. ఇలా కలుపుకున్న తర్వాత లైట్గా 1 table spoon, 2 table spoon water వేసుకొని ఈ విధంగా చేత్తో బాగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఆయిల్ని మీడియం ఫ్లేమ్లో హీట్ చేసుకోవాలి. హీట్ అయిన తర్వాత స్వీట్ కార్న్ని వేసుకోవాలి. కొంచెం కొంచెంగా వేసుకుంటూ వీటిని మీడియం ఫ్లేమ్లో కానీ సిమ్లో కానీ ఫ్రై చేసుకోవాలి. అస్సలు హై ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేయొద్దండి, లేదంటే పేలిపోతాయి. ఇలా స్ట్రైనర్ మధ్యలో ఇలా పెట్టుకుంటే మన మీదకి చిందకుండా ఉంటాయి. ఇవి పేలే ఛాన్స్ ఉంటాయండి, అందుకనే మీడియం ఫ్లేమ్లో కానీ సిమ్లో కానీ పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా కలుపుకుంటూ ఫ్రై చేయాలి. ఇవి ఎక్కువ టైం పట్టదండి వేగటానికి. అలా ఒక 2-3 నిమిషాల పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది.
చూడండి, ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవడమే. ప్లేట్లో ఒక టిష్యూ కానీ ఇలాంటి పేపర్ కానీ వేసుకోండి. ఆయిల్ ఏమైనా ఉంటే అబ్జర్వ్ చేసుకుంటుంది. ఇలానే అన్నిటినీ వేయించుకోవాలి. ఇది ఈవినింగ్ టైం అప్పుడు వేడివేడిగా తింటే చాలా బాగుంటుందండి. మనం స్వీట్ కార్న్ని నార్మల్గా ఉడకబెట్టుకొని తింటూ ఉంటాము. అలా కాకుండా అప్పుడప్పుడు ఇలా చేసుకుని తింటే చాలా బాగుంటుంది ఈవినింగ్ టైం. చూడండి, అన్నీ ఫ్రై అయిపోయినాయి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు అదే కడాయిలో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వరకు వేసుకొని 2 టేబుల్ స్పూన్స్ జీడిపప్పులు వేసుకోవాలి. జీడిపప్పు లైట్గా ఫ్రై అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ పచ్చిమిర్చి, పావు కప్పు వరకు ఆనియన్ని ఈ విధంగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఆనియన్ లైట్గా ఫ్రై అవ్వనివ్వాలి. ఈ ప్రాసెస్ అంతా హై ఫ్లేమ్లోనే జరగాలండి. ఇలా ఫ్రై అయిన తర్వాత half teaspoon chaat masala, half teaspoon ధనియాల పౌడర్, హాఫ్ టీ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ సాల్ట్, అలాగే 1 టేబుల్ స్పూన్ టమాటా సాస్ వేసుకొని వీటన్నిటిని బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్న స్వీట్ కార్న్ని వేసుకోవాలి. స్వీట్ కార్న్ వేసుకొని బాగా కలిసేలా కలుపుకోవాలి. ఈ స్పైసెస్ అన్నీ స్వీట్ కార్న్కి బాగా పట్టాలండి. ఇదంతా హై ఫ్లేమ్లోనే కలుపుకుంటూ ఉండాలి. హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి స్టవ్ ఫ్లేమ్ అనేది. ఇంతేనండి, రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి హాఫ్ లెమన్ జ్యూస్ వేసుకోవాలి. లెమన్ ప్లేస్లో ఆమ్చూర్ పౌడర్ వేసుకున్నా సరిపోతుంది. అది లేకపోతే ఇలా లెమన్ వేసుకోవచ్చు. లెమన్ వేసాక బాగా కలిసేలా కలుపుకొని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకోవడమే. వేడివేడిగా అలా తీసుకొని తింటుంటే చాలా బాగుంటుందండి.
మనం ఇంట్లోనే ఎంతో టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చు, బయట కొనే పని లేకుండా. బయట అయితే టేస్టింగ్ సాల్ట్లని ఇవన్నీ వేస్తూ ఉంటారు, ఫుడ్ కలర్స్ ఇవన్నీ వాడుతూ ఉంటారు. అలా కాకుండా మనం ఇంట్లోనే సొంతగా ప్రిపేర్ చేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఇప్పుడు పైనుంచి కొన్ని ఆనియన్స్ లెమన్తో సర్వ్ చేసుకుంటే సూపర్ టేస్టీగా ఉంటుందండి. ఇంతేనండి, రెడీ అయిపోయింది crispy corn recipe. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి.